హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR, Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈ వెహికల్ అయితే మేము హైదరాబాద్ నుండి తీసుకొస్తున్నాము. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Ertiga vdi SHVS hybrid engine, మీకు ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ ప్రజెంట్ ఎలాంటి రిపేర్ లేదు, రెడీ టు డ్రైవ్ ఉంది. ఆయిల్ చేంజ్ చేసుకుంటుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఇది హైదరాబాద్ పాసింగ్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. మీకు ఆర్సీ టోటల్ అన్ని చూపిస్తాను. ఓన్లీ ఇది ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తాను. ఇంటీరియర్ క్లీన్ చేపియాలండి ఒకటి సరిపోద్ది, ఏం అవసరం లేదు వెహికల్కి అయితే. అది పోయినాక మేము చేపిస్తాము. మీకు టోటల్ అయితే మీకు అన్ని చూపిస్తూ చిన్న చిన్న షార్ట్ వీడియో తీస్తానండి. ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మీకు ఆర్సీ కూడా పెడతాను చూడండి. First owner vehicle. మీకు అవుట్లుక్ చూపిస్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి ఇది, బ్లాక్ కాదు. ఇది ట్రావెల్కి వాడిన వెహికల్ కాదండి, పర్సనల్ యూజ్ వెహికలే. చాలా బాగుంది వెహికల్ అయితే. మీకు ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది ఈ వెహికల్ అయితే. మీకు టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి చూడవచ్చు. నెంబర్ చూసుకోవచ్చు. మీకు ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తున్నాను. టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. SHVS hybrid engine, మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది. అన్ని ఒరిజినల్ డోర్లే అండి, ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు. మీకు రివర్స్ కెమెరా ఉంది, బ్యాక్ సెన్సార్స్ కూడా ఉన్నాయండి. స్టెప్ని కూడా చూసుకోవచ్చు, అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ రస్ట్ లేదు, ఏం లేదండి. వెహికల్ అయితే చాలా స్మూత్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ రెడీ టు డ్రైవ్ అండి, ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. వెహికల్ అయితే 2018 మోడల్ అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, సింగిల్ ఓనర్ అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, షోరూమ్ చెక్ చేసుకోండి, బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఇది మీకు కరీంనగర్ వచ్చిన తర్వాత రేపు ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం టోటల్ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. మీరు ఎవరైనా రేపు సండే వచ్చి చూడాలనుకుంటే డైరెక్ట్ కూడా మీరు చూడొచ్చు అండి. వెహికల్ వచ్చేసి వెహికల్ కాస్ట్ వచ్చేసి 9,20,000 చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. వెహికల్ లోన్ క్లోజ్ అయింది, ఎవరికైనా సీసీ తెచ్చిస్తాను, మీరు లోన్ కూడా చేసుకోవచ్చు. మీకు 1 వీక్ 10 డేస్లో లోన్ అవుతుందండి. ఈ వెహికల్కు ఒక 6 lakhs వరకు లోన్ వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోండి. మీరు ఏ మెకానిక్ దగ్గర చెక్ చేసుకోండి. బండి ఎక్సలెంట్ ఉంది, టైమింగ్ చైన్ కూడా పడలేదండి, గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 9,20,000, నెగోషియబుల్ ఉంటుంది. Thank you for watching HAMSINI CARS. Please subscribe.